బిజెపి అధ్యక్షుడు రామ్ చంద్రరావు గారు అదేవిధంగా కిషన్ రెడ్డి గారు లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు మొన్న ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు బహిరంగ సభలో ఆయన ఉద్దేశం ఏమిటంటే మేము అన్ని కులాలు అన్ని గౌరవిస్తావే దేశంతో ఎందుకంటే దేశ స్వాతంత్రం వచ్చినప్పుడే ఇది ఒక సెక్యులర్ దేశం ఇది అన్ని మతాల వారు అన్ని కులాల వారు ఉంటారు కాబట్టి అందరి గురించి ఇది సెక్యులర్ దేశంగా అయింది మీకు ఎంతసేపటికి ఇప్పుడు ముస్లింల ఓట్ల గురించి డ్రామా చేస్తున్నారు మరి మీరు ముస్లింలను ఎందుకు దూరం పెడుతున్నారు బాబు దానికి మళ్ళా హిందువుల ఓట్లు ఎక్కడ పోవాలి హిందువులను అడగరా అనేది మళ్ళీ వాళ్ళే క్వశ్చన్ మేము హిందూ ముస్లిం సిక్ ఇసాయి అందరు కూడా ఎందుకంటే ఇది కాస్పో దేశం ఇది భారతదేశం స్వాతంత్రం వచ్చినప్పుడు మహాత్మా గాంధీ పండిట్ జవహర్ లాల్ నెహ్రూ సర్దార్ వల్లభాయ్ పటేల్ మౌలానా గారు అందరూ ఒకే ఆలోచన ఈ భారతదేశంలో అన్ని కులాల వారు ఉన్నారు ఇది సెక్యులర్ దేశం పాకిస్తాన్ లాగా కేవలం ముస్లిం దేశం కాదు ఇది ఇది అన్ని కులాల వారు మేము ఆదరిస్తాం అన్ని కులాల వారు అన్ని మతాల వారు కూడా స్వాతంత్ర్యం గురించి మహాత్మా గాంధీ తలపెట్టినటువంటి కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేశారు అందుకుంచే అహింస ద్వారా ఎలాంటి హింస జరగకుండా ఈ దేశానికి భారతదేశంలో బ్రిటిష్ వారిని బయటికి పంపించవలసి వచ్చింది మీరు ఇవాళ కేవలం జూబ్లీస్ ఎలక్షన్లో సింపతి ఇంకో పక్క మీకు దగ్గర డెవలప్మెంటే లేదు ఎంతసేపటికి సన్న బియ్యం ఇయ్యరు మేమంటలేము రా సన్న బియ్యం మీరు ఏమంటున్నారంటే కేంద్ర ప్రభుత్వం ఎక్కువ వాటా ఇస్తుంది కాబట్టి మీరు మాకు ఓటేయకపోతే మీకు తప్పనిసరిగా సన్న బియ్యం ఇయ్యమనేది మీ ఆలోచన మేము అట్ల కాదు ఆరు డిక్లరేషన్లో ఆల్మోస్ట్ అలా ఐదు చేసాం ఏది మహిళలకు బస్సు రిజర్వేషనే కానీ రెండు వందల యూనిట్ లోపల కరెంట్ కాల్చినటువంటి వాళ్ళకు ఫ్రీ కరెంట్ ఇచ్చాము అదేవిధంగా ఏది ఫీజు రియంబర్స్మెంట్ ఒక్కటే కొంత పెండింగ్ ఉన్నది అది కూడా అంచాల ద్వారాగా ఇప్పటికీ ఇచ్చినాము మెంట్ ఇస్తాం మహిళలకు ఒక్కటే ఆలోచన ఏంటంటే మేము దొడ్డు బియ్యం తర్వాత సన్న బియ్యం ఇచ్చినాం రైతుల రుణమాఫీ ఎంతసేపటికి రుణమాఫీగా జరగలేదు రుణమాఫీ అబద్ధాలు చెప్తూనే ఉన్నారు ఏది ఈ జూబ్లీ ఎలక్షన్లు ఎట్లనన్నా ఎట్లా గెలవాలన్న ఉద్దేశంతో కాంగ్రెస్ మీద ముఖ్యమంత్రి మీద ఆరోపణలు తప్పితే ఇప్పటి వరకు ఐదారు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ మీరు డెవలప్మెంట్ మీద ఏం చేస్తారు చెప్పండి జూబ్లీస్ ఎన్నికల్లో మీ డెవలప్మెంట్ యాక్టివిటీ లేదు ఓన్లీ ఆరోపణలు లేకుంటే క్యాండిడేట్ గుండా అనడం లేకుంటే కమిషన్లు అనడం ఇవన్నీ ఒక ఆచారం అయిపోయింది ప్రజలు ఏమంటున్నారు అయ్యా మా ఏరియాలో డెవలప్మెంట్ గతంలో పి జనార్దన్ రెడ్డి ఏ విధంగా చేసిండో అలాంటి కార్యకర్తలు ఉన్నటువంటి నవీన్ యాదవ్ మంచి వ్యక్తి అనేది ఇప్పుడు కిషన్ రెడ్డి అంటున్నారు ఇంకా ప్రజలు నిర్ణయం తీసుకోలేదు అంటున్నారు అదే నేను అన్ని ఆల్మోస్ట్ ఆల్ మూడు రోజులు నాలుగు రోజులు నేను పాదయాత్ర చేశా తిరిగా ఇంటింటికి పోయాము ప్రజలు డిసైడ్ అయిపోయినారు ఎవరే మంచి వ్యక్తి ఉన్నాడు ఇప్పుడు పని చేయగలుగుతాడు జనార్దన్ రెడ్డి పి జనార్దన్ రెడ్డి అడుగు నడిచి జూబ్లీహిల్స్ను హిల్స్ను అన్ని సౌకర్యాలు ఇవ్వడానికి అది డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు రోడ్ కావచ్చు వాటర్ కావచ్చు కరెంట్ కావచ్చు అన్ని చేస్తాను దానికి ముఖ్యమంత్రి నేను వంద కోట్ల దానికా ఇస్తా అని కూడా చెప్పడం జరిగింది కనుక ప్రజలు నిర్ణయించారు కేవలం వీళ్ళు లేనిపోని మాటలు మాట్లాడి ఓట్లు తీసుకోవాలని ఆలోచన ఇంకో పక్క నిన్నటి దానిక ముస్లింలకు రిప్రజెంటేషన్ లేదన్నారు ఇప్పుడు అజరుద్దీన్ ఇండియా క్యాప్టెన్ క్రికెట్ క్యాప్టెన్కి వెగానే హ ముస్లింల ఓట్ల గురించే మంత్రి ఇచ్చిన నిన్నటిదానిక మీరే అన్నారు కదా ఈ క్యాబినెట్లో ఒక ముస్లిం లేడని మీరు అన్నారా లేదా మీరు అన్నారు బీఆర్ఎస్ అన్నారు ఇవాళ ఇచ్చిన తర్వాత మళ్ళీ కొత్త నాటకం నేను అనేది ఏంటంటే ఇప్పటికన్నా బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఏం అభివృద్ధి చేస్తారు మీకు ఇంకా ఐదేళ్ళ తర్వాత ఎన్నికలు అంటే ఇప్పుడు రెండేండ్లు అయింది మూడేండ్లు మేమే ఉన్నాం మేము టూ బెడ్రూమ్ ఇస్తామన్నాం దొడ్డు బియ్యం తీసేసి సన్న బియ్యం ఇస్తున్నాం రేషన్ కార్డులు ఇచ్చినాం మీరు ఏం చేయలేదు ఆఖరుకు నిరుద్యోగులు ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు గ్రూప్ వన్ గ్రూప్ వన్ పరీక్షలు అయినాయి గ్రూప్ టూ అవుతున్నది టోటల్గా ఇప్పటి వరకు అరవై వేల ఉద్యోగాలు మేము ఇవ్వడం జరిగింది మీరు ఉద్యోగాలు ఇవ్వలే టూ బెడ్రూమ్ ఇవ్వలే కేవలం మాటల గారిని చేస్తున్న ఆఖరికి మీ పరిస్థితి ఎట్లొచ్చిందంటే ఈ మూడు మూడేండ్లలో ఈ కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉంది ఆయన కూడా ఏం చేసిండో నాకైతే ఎంతసేపటికి ఇరవై ఐదు కోట్ల మందికి నేను అప్లిప్మెంట్ ఇచ్చిన అంటున్నాడు ఏమి ఇచ్చిండో మాకైతే ఇంతవరకు ఓబీసీ ఎంపీ కన్వీనర్ అదే కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ నాయకత్వంలో గతంలో ఐఐటి ఐఐఎం లో రిజర్వేషన్ లేదని కొట్టేస్తే సుప్రీంకోర్టు పార్లమెంట్లో ఆ అమ్మ ఏది యూపీఏ చైర్పర్సన్ గా పోయి రిక్వెస్ట్ చేస్తే మన్మోహన్ సింగ్ గారికి చెప్పి బిల్లు పెట్టిస్తే అన్ని రాజకీయ పార్టీలు మమతా కావచ్చు మాయావతి కావచ్చు శరద్ పవార్ కావచ్చు లల్లు ప్రసాద్ యాదవ్ కావచ్చు అన్ని పార్టీల వాళ్ళు మద్దతు ఇచ్చిన్నారు కాబట్టి మా బీసీలు ఏది ఐఐటి ఐఐఎంలో లక్ష ఇరవై వేల జీతాలు సంపాదిస్తున్నారు అదేవిధంగా ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో డాక్టర్లు అవుతున్నారు నేను అనేది ఏమిటంటే మీరు ఏం చేస్తారో చెప్పు ఎంతసేపటికి ఆరోపణలు ఆరోపణలు మీరు ఈ దేశంలో క్రిస్టియన్లను వదిలేదు చర్చిల మీద అటాక్ చేస్తారు మీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు మీరు అంటే కేవలం హిందూ మతం వాళ్ళే ఉండాలి అనేది మీ కల్చర్ అది జరిగే పనే కాదు దేశ విభజన జరిగినప్పుడు ముస్లిం ఇక్కడ ఉన్న వాళ్ళు ఇదే మా మాతృ దేశం అని అంటున్నారు అదేవిధంగా క్రిస్టియన్స్ కానీ ఎక్కడ కూడా వాళ్ళ మీద అటాక్ చేయడం హిందూ దేశం చేయాలనే మీ కళలు ఎన్నడు నిజంగా అది ఈ ఎలక్షన్లో చేరిపోతుంది తప్పనిసరిగా రేవంత్ రెడ్డి గారు ఏ ఆలోచన చేశారు ఒక మహిళలకు ఇచ్చారు రెండు వేల ఐదు వందలు ఎందుకంటే ప్రతి ఇంట్లో నలుగురు ఐదుగురు ఆడవీళ్ళలో ఒక బొంగ పిల్ల ఆడుకుంటున్నారు కొన్ని ఇంట్లో అయితే అందరు ఆడవిళ్ళలే కనుక అందరికి మేము ఇయ్యలేము కనుక నేను ఏమన్నాను ఏది చార్మినార్ దగ్గర రాజీవ్ గాంధీ ఏది సద్భావన యాత్రలో నేను చెప్పిన ముఖ్యమంత్రి గారు ఇంటికొక్కరికాండి మహిళలు ఒక్కటి అందరికీ ఎక్కువ ఇంటికొక మహిళకి ఇస్తే వాళ్ళు సంతోషపడతారు రెండు వేల ఐదు దాన్ని కూడా ఈ ఎలక్షన్ కాగానే ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా యావత్ భారతదేశంలో ఎవరు కూడా స్పోర్ట్ సిటీ చేయలేరు ఏది పటియాలలో ఉన్నది అది కూడా కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి క్రీడా ప్లేస్ అది మొట్టమొదటిసారిగా తెలంగాణలో స్పోర్ట్ సిటీ చేస్తున్నారు కాబట్టి నేను మొన్ననే ఆయనకు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిన ఏమని అంటే భారతదేశంలో మొట్టమొదటిసారిగా మహిళలు ఇండియాలో ఇండియా మహిళలు వరల్డ్ ట్వంటీ క్రికెట్ మ్యాచ్ ఫిఫ్టీ ఓవర్స్తో గెలిచారు వాళ్ళని పిలిచి మీరు సన్మానం చేయమన్నారు ఆల్రెడీ మా ప్రధానమంత్రి ఏదైతే క్రికెటర్స్ కు మహిళా క్రికెటర్స్ పిలిచి సన్మానం అదే విధంగా ఇం మీరు ఫస్ట్ టైం స్పోర్ట్స్ సిటీ చేస్తున్నారు కాబట్టి మీరు మొట్టమొదటి వాళ్ళ విలువాలే వాళ్ళకు సన్మానం చేయాలి వారికి కొంత పారితోషికం ఇస్తే ఇంకా క్రికెటర్స్ మన దగ్గర తెలంగాణలో ఒక అమ్మాయి అయితే ఆంధ్ర అమ్మాయి అందులో ఆడింది మన దగ్గర కూడా మహిళలకు అవకాశం వస్తుందని వారికి లెటర్ కూడా ఇవ్వడం జరిగింది నేను అనేది ఏంటంటే ఏదైనా ఎన్నికలలో మీరు ఏం పని ఏం చేస్తారు ప్రజలకు అనేది నా టీఆర్ఎస్ చెప్తలేదు బీజేపీ చెప్తారు ఇప్పటికే చెప్పుకుంటా బాబు ఏం చేస్తారు మీరు మూడేళ్ళు మేమే ఉంటాం ప్రభుత్వంలా మేమే చేయగలుగుతాం మీరు ఏం చేయగలుగుతా ఒకటి మీరు ఆపగలుగుతారు ఏది కిషన్ రెడ్డి అంటుండ కదా సన్నబియ్యం ఎగవుతుంది అంటే వాళ్ళ సన్నబియ్యంలా వాళ్ళ ఉద్దేశం కేంద్రం నుంచి సెవెంటీ పర్సెంట్ మేము ఇస్తున్నాం కాబట్టి దాన్ని ఆపేస్తామంటున్నారు ఇదే కట్నాటకం రా బాబు అభివృద్ధి చేయరు ఇచ్చే అభివృద్ధిలో తెలంగాణ ప్రభుత్వం అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తే పేద ప్రజలు సద్దపీయమంటే దాన్ని కూడా మేము ఆపుతామని సెట్ చేస్తున్నారు దాని మీద మాకు ఏమంటున్నారు వీళ్ళు అంటారు మీకు ఇదే మీరు ఎన్నికల్లో ఈ ఉప ఎన్నికల వల్ల మీకు ఏమి అంటే కేవలం ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవడానికి ప్రజలకు అర్థమైపోయింది అప్పుడంటే ముప్పై నలభై ఏళ్ల కింద టీవీలు లేవు ఎక్కువ ఏది పత్రికలు అందరి చేతిలో పత్రికలు వచ్చినాయి ల్యాప్టాప్ వచ్చింది అదేవిధంగా సెల్ ఫోన్లు వచ్చినాయి మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా ప్రజలు నిర్ణయించుకున్నారు నవీన్ యాదవ్ ను గెలిపియాలని ఏ విధంగానైతే పి జనార్దన్ రెడ్డి ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి గతంలో జూబిలీస్ కూడా అందులో ఉండే ఆయన చేసిన ఆయన ఎంతో మంది పేద ప్రజలకు ఆనాడు ఓపెన్ ప్లేస్ ఉండే ఏ పేదవాడు ఇల్లు కట్టుకున్నా అతనికి పట్టా సర్టిఫికెట్ ఇప్పించి ఇల్లు కట్టుకున్నారు కాబట్టి అలా ఆయన చనిపోయినప్పుడు వే లక్ష జనం రావడం జరిగింది అదే విధంగా అదే అడుగు జాడోలో నడుస్తున్నటువంటి నవీన్ యాదవ్ తప్పనిసరిగా గెలుస్తాడు ఈ రెండు పార్టీలు కేవలం ప్రజలను తప్పుదోమన వడ్డించి ఓట్లు తీసుకోవాలి అనే ప్రయత్నం చేస్తున్నది తప్ప ఒక్క నాయకుడు కూడా మేము వస్తే ఇది చేస్తాము ఈ పేద ప్రజల ఇల్లు ఏం లేదు గతంలో ఉన్న ప్రభుత్వం టూ బెడ్రూమ్ కట్టించి అట్లనే పెట్టిండ్రు ఇవాళ మా ప్రభుత్వం రెండు లక్షల పైన ఇండ్లు కట్టిస్తామంటున్నాం ఏడ మొదలు పెట్టినాం మేము ఆల్రెడీ మీరు ఏం చేస్తారో చెప్పండి మీరు ఏం చేయలేరు కేవలం మాటల గారిని మాటలతో ప్రజలను మోసం చేయడానికి ప్రయత్నం చేస్తారు తప్పనిసరిగా నవీన్ యాదవ్ గెలుస్తాడు ముస్లిం సోదరులు కూడా మార్పు వచ్చింది ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం వర్క్ కమిట్మెంట్ బిల్లు తెచ్చినప్పటి నుంచి అందరికి కోపం ఉన్నది ముస్లింలకు ఎవరిని అడిగినా చేయకుండా దాల్తే హాక్కు దాల్తే అంటున్నారు కనుక ముస్లింలు మైనార్టీలు లింగిస్టిక్ మైనార్టీ మార్వాడీలు కానీ వ్యాపారస్తులు కూడా అంటున్నారు చాలా డెవలప్మెంట్ అవుతుంది మీరే ప్రభకుండా చేశారు రియల్ ఎస్టేట్ పడిపోయింది అంటున్నారు ఇలా ఒక ఎకరం వంద కోట్లకు పెరిగింది ఏడ పడిపోయింది అంటే చెప్పు అందరు ఇవాళ డెవలప్మెంటే జరుగుతుంది అన్నీ అదే కాకుండా మా శ్రీధర్ బాబు ఏదైతే ఇండస్ట్రీస్ తేవడానికి ఇతర దేశాలలో పోయిన వాళ్ళందరూ కూడా ఇక్కడ పెట్టుబడి పెడుతున్నారు ఇక్కడ మంచి ఇండస్ట్రీస్ వస్తాయి ప్రతి ఒక్కరికి కూడా అవకాశాలు వస్తుంది అన్నిటికంటే నంబర్ వన్ సిటీ చేయాలనేదే మా ముఖ్యమంత్రి గారి ఆలోచన దాంట్లో భాగమే ఒక ఆరు గ్యారెంటీలు ఒకే గ్యారంటీ అది మహిళలకి ఇచ్చేది ఒక్కటే బైనస్ ఉన్నది అది కూడా ఈ ఎన్నికల తర్వాత వారి కూడా ఇస్తారు ఫీజు రియంబర్స్మెంట్ మీద ఒక కొత్త నాటకం అదే ఆల్రెడీ రెండు ఇచ్చినాం ఇంకా అంచలంచన్నీ ఇస్తామంటే వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు ఇప్పుడు ఏది ప్రైవేట్ కాలేజీలో మీరు పని చేయాలని ఎన్ని రోజులు మీరు ఇట్లా ఏది మీరు డెవలప్మెంట్ చేయరు డెవలప్మెంట్ చేయాలని సోనియా గాంధీ ఆరు డిక్లరేషన్ దాన్ని అమలు చేస్తున్నారు అదేవిధంగా నలభై రెండు పర్సెంట్ రాహుల్ గాంధీ కన్యాకుమారి నుంచి కశ్మీర్ నడిచిన తర్వాత బడుగు బలైన వర్గాల సంగతి తెలిసి వి కమ్ టు ది పవర్ కండక్ట్ క్యాష్ అన్నాడు అది కూడా పూర్తి చేశాడు రేవంత్ రెడ్డి దాని బిల్లు కూడా మీరు ఆపుతున్నారు ఏదైనా అందరం కూడా అన్ని ఇవాళ ఎన్ని బీసీ సంఘాలున్నా ఏకమైన జేఏస్సీ పెట్టుకొని ఢిల్లీలో తప్పనిసరిగా ప్రధానమంత్రిని కలవాలి ఎంపీలను కలవాలి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రిని కల్పిస్తే ఏ విధంగా ఐఐటి ఐఐఎంల రిజర్వేషన్ జరిగిందో చట్టం వస్తేనే మాకు న్యాయం జరుగుతుంది ఇదేదో పార్టీల పరంగా ఇస్తే మాకు ఎన్నో న్యాయం జరిగింది ఎందుకంటే డెబ్బై ఆరు ఏళ్ళు అయిపోయింది స్వాతంత్రం వచ్చి ఇవాళ మాకు ఇంకా క్రిమిలైన్ పెట్టారు ఎనిమిది ఎనిమిది లక్షల ఐన్వల్ ఇన్కమ్ ఉంటే వారికి లేదు వాళ్ళ బిడ్డేకి లేదు కొడుకు లేదు సర్టిఫికెట్ అంటారు వీళ్ళందరూ మేము అంతా అన్యాయం జరుగుతుంది కాబట్టి మీరు పది పర్సెంట్ అగ్ర కులాలలోకి ఇస్తే మేము ఎక్కడ కూడా ఒక పిటిషన్ పెట్టలే ఒక అపోజ్ చేయలే ఎందుకంటే అందులో కూడా ఉన్నారు ఇవాళ నైంటీ పర్సెంట్ మందికి అన్యాయం చేస్తున్నది రాహుల్ గాంధీ గారు మాటి మాటికి చెప్తున్నారు నిన్న దానిక నోట్ చోరీ ఓట్ చోరీ చేశారు ఇవాళ మంత్రే ఎవరు కేంద్రంలో ఉన్న మంత్రే పేద ప్రజలను ఓట్లకు రానివ్వద్దు అనేది చెప్పడం ఎంత దుర్మార్గం అంబేద్కర్ రాజ్యాంగం ఎందుకు రాసిడు ముఖేష్ అంబానీకి ఒకే ఓటు కోటేశ్వరికి రిక్షా దొక్కేవారికి ఏది పేద ప్రజలకు కూడా ఏది రోడ్డు మీద కూరగాయలు అమ్ముకున్న వాళ్ళకి కూడా ఒకే ఓటు కనుక ఆ ఓటును కూడా ఆపడానికి ప్రయత్నం ఒక పక్క నోట్ అన్ని రాష్ట్రాలలో కూడా హర్యానాలో కాదు ఇప్పుడు అదేవిధంగా బీహార్లో కూడా ఇలా ఫస్ట్ ఫేజ్ జరుగుతుంది తప్పనిసరిగా ప్రజల గురించి పోరాడే పార్టీ ఇందిరాగాంధీ ఏ విధంగా భూసంస్థలు చేసి దున్నేవాడికి భూమి ఇచ్చిందో అదేవిధంగా ఇలా పేద ప్రజల గురించి పోరాడే పార్టీ అది కాంగ్రెస్ అన్ని మతాలను మాది సెక్యులర్ పార్టీ హిందూ ముస్లిం సిక్ ఇస్తాయి అందరు ఉండొచ్చు మీలాగా హిందూ దేశం చేసి ముస్లింలను ఈ దేశం నుంచి తరివి కొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు అది జరగదు ఏ అమాన భారతదేశ ఏ మరణ ఏ జీనా వాళ్ళు అంటుంటే వాళ్ళను కేవలం ఓట్ల గురించి అందుకుంటే రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర చేశాడు దానివల్ల మంచి స్పందన వచ్చింది అది నలభై రెండు పర్సెంట్ ఏది చట్టం వస్తేనే మాకు న్యాయం జరుగుతుంది దాని గురించి రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా అందరు కూడా మంత్రులు కూడా అందరు ప్రయత్నం చేస్తున్నారు ఉన్న ప్రభాకర్ అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ మేము అందరం కూడా చలో ఢిల్లీ వెళ్తాం చలో ఢిల్లీలో అందరినీ ముఖ్యమంత్రులను ఎంపీ శీతాకాల సమావేశం జరుగుతుంది అందరిని కలుద్దాం అక్కడనే తేల్చుకుందాం రాహుల్ గాంధీ గారు నైన్త్ షెడ్యూల్లో పెట్టినప్పుడు రాజ్యాంగ సవరణ జరుగుతనే మాకు న్యాయం జరుగుతుంది లేకుంటే ఇక ఇప్పుడు రాకపోతే ఎన్నడూ రాదు మా పిల్లలు ఇంట్లో వస్తే రేపు శాసనసభ్యులుగా పార్లమెంట్ మెంబర్లుగా మాకు అవకాశాలు వస్తాయి లేకపోతే అదే పది పర్సెంట్ వాళ్ళే రాజ్యం వెళ్తారు కాబట్టి తొంభై పర్సెంట్ గురించి పోరాడుతున్నటువంటి రాహుల్ గాంధీని నాయకత్వాన్ని తెలంగాణలో కాదు యావత్ భారతదేశంలో ఆయన పాపులర్ అవుతున్నాడని ఆయన మీద నిందలు వేయడం రోజు కేసు పెట్టడం జరుగుతుంది మరి మీరు పేద ప్రజల ఓట్లను కూడా అడ్డుకోవాలని ఒక కేంద్ర మంత్రి చెప్పిడు ఆయన మీద కేసు కూడా పెట్టడం జరిగింది నా ఉద్దేశంలో అలాంటి మంత్రులను భర్తనప్ చేయాలి అప్పుడే నిజమైన న్యాయం బీసీలకు జరుగుతుంది వీకర్స్ జరుగుతుందని చెప్తూ ఈ ఎన్నికల్లో తప్పనిసరిగా జూబ్లీ నవీన్ యాదవ్ గెలిచి తీరుతాడు ఎన్ని చెప్పినా రిజల్ట్ వచ్చేసింది జనం తండోపతండలుగా వస్తున్నారు ఏ ర్యాలీకి కానీ గల్లీలో పోతే బొమ్మలు చూడగా చేతికి వేస్తావా ఈసారి చేతికేస్తాం సన్నబియీస్తు ఉద్యోగాలు ఇస్తున్నారు టూ బే టూ చెప్తుంటే వీళ్ళన్నీ అబద్ధాలు చెప్పుకుంటూ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు ఆ తప్పుడు ప్రచారాలు నమ్మొద్దు కాంగ్రెస్ ఒక్కటే పేద ప్రజల గురించి ఆలోచన చేసి ఇందిరాగాంధీ గురించి రాహుల్ గాంధీ వరకు బడుగు మలైన మృగాల గురించి నేను ఓబీసీ ఎంపీ కన్వీనర్గా ప్రయత్నం చేసిన సాధించినా కూడా అది యూపీఏ సర్కారే చేసింది నరేంద్ర మోడీ మూడేళ్ళ నుంచి మూడు సార్లు వచ్చిన బీసీల గురించి పట్టించుకోరు కాబట్టి బీసీ సోదరుల అందరు తప్పనిసరిగా బీసీ ఎస్సీ ఎస్పీ మైనార్టీలు అందరూ కూడా రేపు పదకొండవ తేదీన జరిగే ఉప ఎన్నికలు అత్యధిక మెజార్టీతో గెలిపియాలని కోరుతున్నా కోరుతున్నా కోరుతున్నా